రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక సుపరిపాలన అందిస్తున్నారు. అలాగే ఈరోజు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మున్సిపాలిటీలో మున్సిపల్ సాధారణ జనరల్ నిధుల నుంచి నిర్మించినటువంటి సీసీ రోడ్లు, అదేవిధంగా కొన్ని ఆర్అండ్బి రోడ్స్, అలాగే వేల్పూర్ సబ్స్టేషన్లో 5 MVA నుంచి 8 MVAకి అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ సబ్స్టేషన్లో అప్గ్రేడేషను 1,03,00,000, అలాగే మన మంత్రివర్యులు మన పార్లమెంట్ సభ్యులు వారి నిధులతో సిఎస్ఆర్ ఫండ్స్తో తణుకు ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి వాకింగ్ ట్రాక్ని సింథటిక్ ట్రాక్గా మార్చే విధంగా గత ఎన్నికలప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ వాకర్స్ అందరికీ కూడా దానిలో భాగంగా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే పలు కార్యక్రమాలు, లైబ్రరీ ఓపెనింగ్ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటే తణుకు టౌన్కి సంబంధించి సీసీ రోడ్డు 34వ వార్డులో 32 లక్షలు, అలాగే 29, 30 వార్డులో సీసీ రోడ్డు రైల్వే ఫీడర్ నుంచి 20 లక్షల రూపాయలు, అలాగే సుంకరవీధి 28వ వార్డులో సీసీ రోడ్డు 18,40,000, వాకింగ్ ట్రాక్ సిఎస్ఆర్ నిధులు ఎంపీ గారి సహకారంతో 30 లక్షలు, 25వ వార్డులో నూతనంగా నిర్మించిన గ్రంథాలయ భవనం 1,03,00,000, 12, 13వ వార్డుల్లో వివిధ సీసీ రోడ్లు 1,60,00,000 రూపాయలతో నిర్మించుకోవడం జరిగింది.
మొత్తం లిస్ట్ కావాలి. ఇచ్చాం.
అలాగే కొమరవరం తూర్పు విప్పర్ ఆర్అండ్బి రోడ్డు 3,80,000, Marteru Pakkilanka R&B road 1 కోటి రూపాయలు, ఐతంపూడి కొత్తపాడు 4,90,00,000, తణుకు వేల్పూరు 6,80,00,000, వేల్పూరు సబ్స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్ల అప్గ్రేడేషన్ 1,30,00,000 రూపాయలు, అలాగే వేల్పూరు వాకింగ్ ట్రాక్ అగ్రాయి చెరువుకి సంబంధించి కేంద్ర మంత్రి గారి సహకారంతో 25 లక్షల రూపాయలు, అలాగే Vishnupriya Nagar CC road 15th finance నిధులతో 60 లక్షల రూపాయలు.
రోజే ఉంది నన్ను అడిగే పరిస్థితి నాకేమంటే నన్ను క్వశ్చన్ తీసుకుని అంటాడు.
ఈ విధంగా మొత్తం 23 కోట్ల రూపాయలు పనులకు సంబంధించి ఈరోజు అభివృద్ధి ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపన నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ముఖ్యంగా ఆర్అండ్బి రోడ్లకు సంబంధించి ఈరోజు నిధులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జనార్దన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మన శ్రద్ధ తీసుకుని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రోడ్లకి నిధుల్ని విడుదల చేస్తామని చెప్పి కాంట్రాక్టర్లందరినీ కూడా ఒప్పించి ఆ రోడ్లని పూర్తి చేయడం జరిగింది. అలాగే మరికొన్ని రోడ్లు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు వరదాలపాలెం దువ్వకు సంబంధించి వరదాలపాలెం విలేజ్ లిమిట్లో, అలాగే దువ్వ ఆరుళ్ళకు సంబంధించి దువ్వ ముద్దాపురం కోనాల గ్రామాలకు సంబంధించిన ఆర్అండ్బి రోడ్లు, అలాగే ప్రక్కిలంక దగ్గర నుంచి ఈస్ట్ విప్పర్ నుంచి ప్రక్కిలంక ఏలేటిపాడు వరకు కూడా ఒక రోడ్డు, మరొక 6 కోట్ల 30 లక్షల రూపాయలు నిధుల్ని కేటాయించడం జరిగింది. కొత్తగా నూతనంగా నిధులు కేటాయించడం జరిగింది. సో భవిష్యత్తులో రోడ్ల నిర్మాణానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు గుంతల రోడ్లు లేని రిపేర్లన్నీ కూడా చేయించడం జరిగింది. అలాగే రోడ్లకి